మునిగిపోయినటువంటి బోట్స్ ఏవైతే ఉన్నాయో బ్యారేజ్ని ఢీకొట్టి ఆ బోట్స్ని తీయడానికి కాకినాడ నుంచి ప్రత్యేక బృందం అయితే రావడం జరిగింది అబ్బుల్ గారి ఆధ్వర్యంలో. ప్రస్తుతం మనతో పాటు అయితే అబ్బుల్ గారు ఉన్నారు. సార్, మరి మీరు నిన్న నాలుగో రోజు అయితే వచ్చి ఆ బోట్లను అక్కడ నుంచి కాస్త ముందుకు జరిపితే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ లాసీలు చిగురించి ఖచ్చితంగా బోట్లను అయితే సాయంత్రంలో బయటికి తీసుకొస్తారని, అయితే సడన్గా ఇక్కడ ఒక బోట్ అయితే లోపల మునిగిపోయినట్లు కనిపిస్తుంది. ఏం జరుగుతుంది సార్, ఇప్పుడు ఏం చేయబోతున్నారు మీరు?
యాక్చువల్ మనం వచ్చి 2 days అవుతుంది సార్ ఇక్కడ వర్క్ వచ్చి మొదలుపెట్టి. నేను ఆల్రెడీ మొన్న వచ్చి ఏమైందంటే మనం మొన్న వచ్చేటప్పుడు మధ్యాహ్నం అయిపోయింది. ఇవి సీలింగ్స్ అవి పాస్ చేసుకోవడం అయితే ఈవినింగ్ అయిపోయిందండి. నేను ఏదంటే నిన్న లేదా హోల్ వేసారు, హోల్స్ ఇంచుమించు నిన్న 3 గంటల టైము అంటే అండర్ వాటర్ లేదా వాళ్ళు పనిచేసి వాళ్ళు హోల్స్ అది చేసి వాళ్ళు వర్క్ చేశారండి. నేను ఆల్రెడీ మనం పట్టుకుని డ్యామ్ నుంచి ఒక 10 మీటర్స్ మామూలుగా ముందుకు తీసుకొచ్చండి. ఆ తిరగపోయిన పడిపోయిన బోటుని యాసిడ్ మామూలు పొజిషన్కి, బోట్ ఏ పొజిషన్ ఉంటుందో ఆ పొజిషన్లో మామూలు నేను మనం చేసి పెట్టాను. నేను ఆల్రెడీ ఇంకా సాయంత్రం ఈవినింగ్ చీకటి పడ్డం వల్ల ఇంకా పని ఇంకా నైట్ మామూలుగా పని ఆఫ్ చేస్తాను. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ మనం ఏంటంటే బోట్ని మామూలుగా ఉన్న యాసిడ్ ఉన్న బోటుని ముందుకు లాగడానికి మన ప్రయత్నం అయితే 100% మనం ప్రయత్నం చేసాము. వెనకాల కూడా బోటు మునిగిపోయిన బోటు ఉండడం వల్ల తిరిగే పొజిషన్లో కొద్దిగా కొద్ది కష్టం అవుతుంది. దాన్ని అలాగైనా మామూలు అప్పటి చేత ఇది మ్యాక్సిమం మనకి నా మంచి 2 to 3 అవర్స్లో మామూలు దాన్ని మంచి కొద్ది ఫ్రంట్ పొజిషన్ తీసుకొచ్చి మన 2 బోట్లు శాండ్ బోట్లు 2 బోట్ల సహాయంతో దాన్ని లాక్ చేసి ఫ్రంట్కి మామూలుగా మూవ్మెంట్ చేయడం మాత్రం ఈవినింగ్ కల్లా మ్యాక్సిమం 90% మూవ్మెంట్ చేస్తారు ఈవినింగ్ కల్లా సార్.
సార్, మరి మీరు కచ్చులూరు దగ్గర దాదాపు 300 అడుగుల లోతులో మునిగిపోయినటువంటి బోట్ ఏదైతే ఉందో 2 నెలల పాటు ఎవరికి సాధ్యం కానటువంటి పరిస్థితులు మీరైతే పైకి తీసుకొచ్చారు. మరి ఇక్కడ prakasam barrage దగ్గర ఏవైతే కౌంటర్ వెయిట్లను ఢీకొన్నటువంటి బోట్స్ ఏవైతే ఉన్నాయో వీటిని ఎందుకని త్వరితగతిన బయటికి తీసుకురాలేకపోతున్నారు సార్?
అది ఆ వర్క్ వేరు, ఇది వేరు సార్. యాక్చువల్గా ఇదేంటంటే ఇది డ్యామ్కి మామూలుగా ఏంటంటే డ్యామ్కి వెళ్ళిన వాటర్ మామూలుగా కింద అడుగు నుంచి వేసేవారు ప్లోటు, ఆ వాటర్ డెన్సిటీ మామూలుగా దీన్ని మనం రెండు కలిపి మామూలుగా లాక్కు రావాలని. అందుకే ఇది మనకి ఆల్రెడీ ఏంటంటే మురుగు దాంట్లోకి వెళ్ళిపోయి నీరు వెళ్ళిపోయి మామూలుగా అది బరువు అండి. నెక్స్ట్ బోటు బరువు, ఈ వాటర్ మామూలుగా ఏముందంటే కింద నుంచి వాటర్ మామూలుగా ఫ్లోట్ అండి. మొత్తం 3 ఆటలు మామూలుగా మనం చేసుకురావాలి. అందులో దీనిపైన ఆల్రెడీ బోటు పైన బోటు ఎక్కేసిందండి. బోటు పైన బోటు ఎక్కేయడం వల్ల మామూలు తిప్పినప్పుడు ఏంటంటే ఈ బోటుకి వెళ్ళి ఆ బోటు తగలడం, ఆ బోటు మళ్ళీ మన డ్యామ్కి మామూలుగా ఏమైందంటే మ్యాక్సిమం తగలకుండా దాన్ని తీసుకురావడం వల్ల మనకి లేదా బలం చేస్తే మనకి ఏదో ఒకటి ఇక్కడ మనకి చేయడానికి కూడా వర్క్ ప్లేస్ మెయిన్ ఇంపార్టెంట్ అయిపోయింది. ఇప్పుడు ఇంకో దాని మిషన్ పెడదామంటే ఇక్కడ ప్లేస్ లేదు. ఈ మిషన్ గట్టిగా లాగుదామంటే కింద ఏమైందంటే మనకి ఏమైందంటే దానిలో జారిపోతుంది, మిషన్ బ్యాక్ జారుతుంది. కొన్ని నీరు కానీ నీళ్ళు కూడా కొద్దిగా ఇబ్బందిగా మనకి పని చేయాలి. ఒక మిషన్ ఇంకో రెండో మిషన్ తెచ్చి పెడదామంటే మామూలు ఇక్కడ ప్లేస్ మెయిన్ ప్లేస్ లేదండి. దాని మన పని అంతే ఫాస్ట్గా మనం చేద్దామన్నా సరే ఇక్కడ మనకి మెయిన్ సపోర్టింగ్ మెయిన్ కొద్దిగా ఇబ్బంది అవుతుంది.
ఓకే సార్, మరి ఇప్పుడు ఈ రోజు అయితే మీరు ఏం చేయబోతున్నారు సార్? ఇప్పుడు ఆల్రెడీ ఆ వాటర్ లోపలికి అయితే బోట్ వెళ్ళిపోయింది, ఒక పక్క డైవింగ్ టీం వాళ్ళు కూడా ఇక్కడ వర్క్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ రోజు మీరు ఏం చేయబోతున్నారు?
ఇవాళ యాక్చువల్ దాని ఏమందంటే మనం ఆల్రెడీ ముందుకు ఇప్పుడు లాగడానికి ఏమందంటే టీం వాళ్ళు ఆల్రెడీ మన కిందకి వెళ్ళి సీలింగ్స్ అయ్యి రోప్స్ పాస్ చేశారండి. మనం ఆల్రెడీ ముందుకు లాగుతున్నాం దాన్ని. ఎందుకంటే కింద అక్కడ గుంట ఒక గుంట లాంటిది అంటే నేల ఇది గుంట కింద గుంట వల్ల గుంటలో మామూలు కొద్దిగా ఇరుక్కుంది. దాన్ని మళ్ళీ బ్యాక్ సైడ్ కూడా మళ్ళీ సీలింగ్ చేస్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ సీలింగ్ పాస్ చేస్తారు. పాస్ చేసి దాన్ని ఫ్రంట్కి మామూలు లాక్కొచ్చి పైనుంచి కూడా ఏం చేస్తామంటే డ్యామ్ పైనుంచి కూడా మనకి వించ్ ఉందండి. వించి సాయంతో కొద్దిగా లిఫ్ట్ చేసి ఫ్రంట్కి మ్యాక్సిమం ఫ్రంట్కి మూవ్మెంట్ చేస్తాం. ఒక 2 అవర్స్లో మీకు మ్యాక్సిమం మామూలుగా ఫ్రంట్ మూవ్మెంట్ చేస్తాం. ఫ్రంట్ మూవ్మెంట్ అయిన తర్వాత మనం రెండు ఒక మనకి ఇక్కడ ఉన్న శాండ్ బోట్లు రెండాటితో వాటిని మెయిన్గా అరెస్ట్ చేసి రోపులతో అరెస్ట్ చేసి మనం దాన్ని ఏదో లాక్ చేసి ముందుకు నడిపిస్తాం.
కింద వాటర్ ఫుల్గా నింపేసి కింద పెట్టేసి అక్కడి నుంచి లాక్ చేసి మీకు పైకి మామూలు తేలగొట్టి ముందుకు లాగిస్తాను.
సార్, ఇప్పుడు ఇక్కడ మునిగినటువంటి బోట్ ఏదైతే ఉందో ఒక బోట్ని బయటికి తీసినటువంటి పరిస్థితుల్లో మిగతా బోట్లు రెండు బయటికి తీసుకొచ్చేచ్చండి.
ఒక బోటు మనకి ఎప్పుడైతే వచ్చిందండి దానిపైన ఎక్కడ వల్ల మామూలుగా ఏమైందంటే ఇప్పుడు ప్రస్తుతం కష్టమైంది. ఇది ఎప్పుడైతే పైదాన్ని తొలగించామో కింద మనకు కొద్దిగా ఈజీ అవుతుంది సార్. పైదాన్ని ఒక బోటు మీద ఒకటి ఎక్కేసి మామూలుగా మనకి డ్యామ్ కూడా కరెక్ట్గా డ్యామ్ కూడా టచ్ అయిపోయినాయి. దానివల్ల ఏంది ఒకదాన్ని ఇప్పుడు పైదాన్ని ఎప్పుడైతే ఏందో కింద దాన్ని మనకి ఈజీ అవుతుంది. ఇప్పుడు ఏమంటే పైది ఏమన్నా పై తిప్పడం వల్ల గట్టా కొద్దిగా పప్పులు అవి గట్టా మొత్తం ఏవి మనకి దానికి లేక కొద్దిగా మనకి చేయడానికి దాంట్లో గుచ్చుకోవడం వల్ల ఇరుక్కోవడం వల్ల కొద్దిగా ఇబ్బంది అవుతుంది.
సో ఎన్ని రోజులు పట్టదు సార్ మ్యాక్సిమం? ఇప్పుడు ఇక్కడ 3 బోట్లు ఉన్నాయి సార్ మొత్తం.
ఇప్పుడు మనం యాక్చువల్గా ఏమంటే వేళ ఆల్రెడీ ఒక బోట్ని మ్యాక్సిమం తీసుకొస్తాం సార్. వేళ ఇటు పరిస్థితుల్లో ఒక బోట్ని మనం మన సాయశక్తిలో మామూలుగా ట్రై చేసి మనం ఒక బోట్ని అలా తీసుకొస్తాం. రెండో బోట్ కూడా రేపు ఆల్రెడీ దాని ఫ్రంట్ ఆల్రెడీ హోల్స్ అది వేయించి దాన్ని కూడా టచ్ అయిపోయిన బోట్ని కూడా దాన్ని తిప్పడం 90% ఇప్పుడు మనకి ఇది ఒక ఇప్పుడు చేసేదానికి దాన్ని పెట్టి మనకి ఒక అవగాహన అనేది కూడా మ్యాక్సిమం వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది ఎప్పుడైతే ఎలా వచ్చిందో దాన్ని పెట్టి మనం ఫ్రంట్ బ్యాక్ వేస్తున్నాం కాబట్టి దానికి కూడా ఫ్రంట్ బ్యాక్ వేసుకుని దాన్ని కూడా తీసుకురానండి మనకి. అంటే పైన అంటే ఇది ఒకదాని మీద ఒకటి ఎక్కడ వల్ల మెయిన్ ఒకటి మైనస్ అవుతుంది. ఒకదాని మీద ఒకటి ఎక్కేసి గోడకి మొత్తం టచ్ అయిపోయింది. మనకి ఏదైనా తిప్పడానికి కూడా లేదు, తిప్పుదామంటే అటు గోడ తగిలే పొజిషన్ ఇది అవుతుంది. దానివల్ల గోడకు తగలకుండా మనం ఎంత డ్యామ్ గోడ కాబట్టి కొంచెం జాగ్రత్త తీసుకురావడానికి ఎట్టి పరిస్థితుల్లో మామూలుగా మ్యాక్సిమం అంటే జాగ్రత్తగా అంటే దాని ఏంటంటే కొద్దిగా ఇబ్బంది లేకుండా జాగ్రత్తగా అంటే మనం జాగ్రత్తగానే మామూలుగా వర్క్ మాత్రం చేయడం, అది నెంబర్ చేయడం, అది బలవంతగానే చేస్తే మళ్ళీ వేరేగా ఉంటుందని దానికోసం.
కారణం ఒక బోటు మీద ఒక బోటు ఎక్కడం వల్ల రెండు బోట్లు నదీ గర్భంలో మునిగిపోవడం, ప్లస్ ఇక్కడ వాటర్ ఫ్లోట్ అనేది ఎక్కువ అవడం వల్ల నది అంతర్భాగం నుంచి గేట్ల కింద నుంచి వాటర్ వెళ్ళిపోవడం, అలానే పైనుంచి వాటర్ వెళ్ళడం, మధ్యలో బోట్లు ఉండటం వల్ల ఈ స్కూబా డైవింగ్ టీం వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గ్యాస్ కటింగ్ అనేది కరెక్ట్గా చేయలేకపోతున్నారని, అదేవిధంగా ప్రవాహ వేగం ఎక్కువ ఉండడం వల్ల ఎదురుగా వీటిని లాక్కురావడం కొద్దిగా కష్టతరం అవుతుందని, నిన్న యథాస్థానంలో బోటును నిలిపించి బయటికి లాక్కొద్దామన్న తరుణంలో అది వాటర్ వెళ్ళి అక్కడ నిన్న రాత్రి సమయం అయిపోవడంతో పని ఆపేవండి. ప్రస్తుతం అయితే ఐరన్ రోపులు కట్టి ఇక్కడ క్రేన్ల ద్వారా బయటికి ఇటు హైదరాబాద్ హైవే వైపు క్రేన్లు పెట్టి అయితే బయటికి లాగుతున్నాం ప్రజెంట్. కాకపోతే ఇక్కడ సరిపడనటువంటి స్థలం లేకపోవడం, అలానే క్రేన్లు ఇట్లా లాగుతున్నటువంటి తరుణంలో ఇక్కడ నేల సరిగ్గా లేకపోవడం వల్ల జారిపోవడం, అటువంటి పనుల వల్ల ఈ బోట్లు బయటికి తీసుకొచ్చే ప్రక్రియ అనేది లేట్ అవుతుందని ఆయన చెప్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు సాయంత్రానికి అయితే ఒక బోటుని బయటికి తీసుకొస్తామండి. పైన ఉన్నటువంటి బోటు ఏదైతే ఉందో దాన్ని బయటికి తీసుకొచ్చినటువంటి తరుణంలో మిగతా రెండు బోట్లు కూడా ఈజీగానే బయటకు వచ్చేస్తాయి అని చెప్తూ ఉన్నారు. ప్రధానంగా ఇక్కడ ఏంటంటే ఇది ఒక బ్యారేజ్ అవ్వటము, అలానే ఈ బ్యారేజ్ గేట్లకు కానీ అలానే మెయిన్ పిల్లర్స్ ఏవైతే ఉన్నాయో వీటికి ఎటువంటి డ్యామేజ్ కలగకుండా ఈ బోట్లను బయటికి తీసుకురావాలి కాబట్టి ప్రక్రియ అనేది కొద్దిగా ఆలస్యం అవుతుందని అయితే అబ్బులు గారు చెప్తూ ఉన్నారు. అలానే కచ్చులూరు దగ్గర అయితే బోటు యాక్చువల్గా వాటర్ అలా స్థిరంగా నిలబడిపోవడం వల్ల అందులో 3 అడుగుల లోతులో ఉన్నటువంటి బోటునైనా కూడా ఈజీగా బయటికి తీయగలిగామండి. కానీ ఇక్కడ వరద ప్రవాహం అనేది ఇటు గేట్ల కింద నుంచి వేగంగా వెళ్ళడం, గేట్ల పైన కూడా వరద ఒకసారి వచ్చి ఇక్కడ బ్యారేజ్ దగ్గర ఆగటం, ఇలా రెండు అవ్వటం వల్ల ఏంటంటే బోట్లను బయటికి తీసే ప్రక్రియ ఆలస్యం అవుతుందండి. ప్లస్ ఇక్కడ యాక్చువల్గా సరిపోయినంత స్థలం లేకపోవడం, ఇవి కూడా ఒక కారణాలు అవుతున్నాయి. ఆల్రెడీ దాదాపుగా ఒక 100 మంది అయితే ఇక్కడ ఈ పని మీద పనిచేస్తున్నారని చెప్పేసి అబ్బుల్ గారు చెప్తున్నారు. మీరు చూడొచ్చు, ఐరన్ రోపులు తీసుకొచ్చి అక్కడ బోట్లు కట్టి ఇటు పక్క ఏవైతే క్రేన్లు ఉన్నాయో వీటి ద్వారా లాగే ప్రయత్నం అయితే బయటికి చేస్తూనే ఉన్నారు. ఆ జలవనరుల శాఖ అధికారులు, నీటిపారుదల శాఖ నిపుణులు అందరూ కూడా 24 గంటలు ఈ ప్రక్రియ అయితే పర్యవేక్షిస్తూనే ఉన్నారు. ఖచ్చితంగా ఈరోజు సాయంత్రం లోపు అయితే ఈ బోట్లను బయటికి తీసుకొచ్చే ప్రయత్నం అయితే ఖచ్చితంగా అవుతుందండి. ఒక బోట్ను మాత్రం ఖచ్చితంగా ఈరోజు సాయంత్రం లోపు ఎట్టి పరిస్థితుల్లో బయటికి తీసుకొచ్చేస్తామని ఈ బోట్లని ఇట్లా నదీ గర్భంలో కావచ్చు, సముద్రంలో నుంచి కావచ్చు బయటికి తీసేటటువంటి నిపుణులైనటువంటి అబ్బులు గారు అయితే చెప్పారు మనకి. మీరు ఇక్కడ చూడొచ్చు, మరి డ్రెడ్జింగ్ చేసే బోట్లు అనేవి ఎలా ఉంటాయి, 40-50 టన్నుల బరువు ఉన్నటువంటి ఐరన్ బోట్లు ఎలా ఉంటాయి అనేది మీరు ఇక్కడ ఆ prakasam barrage దగ్గర లంగరేసినటువంటి బోట్లను చూడొచ్చు. ఇక్కడ నదీ గర్భంలో ఏవైతే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి బోట్లు ఏవైతే ఉన్నాయో ఇక్కడ prakasam barrage కౌంటర్ వెయిట్ని విరిచేసినటువంటి బోటు ఎలా ఉంటుంది అనేది మీరు ఇక్కడ చూడొచ్చు. ఆ మధ్య కనిపిస్తున్నటువంటి ఖాళీ భాగంలో అయితే ఇవి ఇసుక నింపుకుంటాయి. అక్కడ కనిపిస్తున్నటువంటి పైపులు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా ఇసుక అనేది ఆ ప్రాంతంలో స్టోర్ చేయబడుతుంది. మరి ఇటువంటి పడవల్ని దాదాపుగా 7-8 పెద్ద బోట్లను అయితే తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి బోట్లని బ్యారేజ్కి కొంచెం దూరంగా జరిపి అటు నుంచి బయటికి లాక్కెళ్ళడానికి అయితే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం దాదాపుగా బెకమ్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ వాళ్ళు అయితే దాదాపుగా 100 మంది ఇక్కడ నిష్ణాతులైనటువంటి సిబ్బంది అలుపెరగకుండా పగలు రాత్రి పనిచేస్తున్నారు. అలానే ఆ కాకినాడ నుంచి వచ్చినటువంటి అబ్బుల టీం వాళ్ళు, అలానే ఆ సీ లైన్ డైవింగ్ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ పని మీద అయితే ఉన్నారు. ప్రభుత్వం సాధ్యమైనంత త్వరగా ఈ బోట్లను ఇక్కడ నుంచి తొలగించే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంది. మీరు చూడొచ్చు బోట్ అనేది ఎంత విశాలంగా ఉంది, ఎంత పెద్దగా ఉంది అనేది కూడా మీరు చూడొచ్చు. ఇటువంటి బోట్లు ఒకేసారి ఒక 5 బోట్లు వచ్చేసేసి ఇక్కడ ఆ గేట్లని ఒకేసారి ఢీకొట్టి ప్రకాశం బ్యారేజ్కి ఏదైనా ప్రమాదం జరిగినట్లయితే అక్కడ జరిగే నష్టం ఊహకు అందదని కూడా చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి.